మాట్లాడు అన్నీ ఏమైపోతున్నాయండి మేము చేయటమే కానీ మాకు డబ్బులు ఇవ్వటం లేదు వారం రోజులు చేస్తే ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి పదకొండు వారాలు చేస్తే ఒక్క రూపాయి ఇవ్వాలి రెండు సంవత్సరాలు వెళ్ళిపోయేది మూడో సంవత్సరం మరి మేము అట్టక రూపాయలు వచ్చి ఏమి తిని రావాలి ఎలా చెయ్యాలండి ఎట్లా మా బతుకుతారు మరి కరువు పని కొత్త మాకు జీవనం కదా ఎర్రనెండ్లు మరి ఏం చేయాలి మేము చేసే ఎళ్ళకాడు వాళ్ళకి మచ్చరలే చాకరి చేసేవాళ్ళకు డబ్బులు ఇవ్వట్లా మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి వంద మంది పని చేస్తారు ఐదు వందల మంది మూడు వందల మందికి మచ్చరు వేస్తున్నారు వంద మంది చేస్తే మరి ఎట్లాగా మరి అసలు ఆ పరిస్థితి ఏంటి మరి మా చేసే వాళ్ళకి పరిస్థితి ఏంటి మేము ఏమైపోవాలి చాకరి చేసి అలాగేనండి మేము అసలు కరువు పనికి ఎర్ర నెండ్లం వచ్చి శాస్త్రం చేసినా సుఖం లేదు ఎట్లాగా ఉపాధి హామీ పథకం అని మేము వస్తున్నాము రోజుకు రెండు వందలు కూడా పడుతున్నా ఛార్జీలు బాను నూట యాభై నూట ఎనభై ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి నూట యాభై నూట ఎనభై రూపాయలు అయితే ఎట్లా ఛార్జీలు ఏంటి ఆటో కట్టించుకొని అక్కడ పని ఉందంటే అక్కడ బాట వేరే వాళ్ళకి బాట మా మా చేసిన చాకరి ఏమైపోతుంది ఒట్టాకి ఇళ్ల కాడ ఉండే వాళ్ళకి మత్సర్లో ఆ డబ్బులు ఎవరు తింటున్నారు ఏమైపోతానే చేసిన వాళ్ళకి ఇవ్వటం లేదు పదకొండు వారాలు చేశాను ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలే స్లిప్పులు ఉన్నాయి నా దగ్గర అదేమంటే మాట ఏమమ్మా లేదు తీసే నువ్వు రాబాకు అని అంటారు అడిగితే ఎవరండి మేస్త్రి ఆయన ప్రసాద్ గారని అంటున్నారు పదకొండు వారాలు చేసా ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలేదండి మరి అట్లాగా మాకు న్యాయం చేయండి ఆ డబ్బులు అట్టే వెళ్తాం ఆ డబ్బులు ఏమైపోతాయి అధికారి అంటున్నాడు